మోడీ మెడలు వంచి రాష్ట్రానికి ప్రత్యేక హోదా తేవటానికి జగన్ సిద్ధమేనా? ఈ మాట వినగానే అదేంటి అలా అంటున్నారు, రాష్ట్రంలో అధికారంలో ఉంటూ ఎన్డీఏలో పార్ట్నర్గా ఉన్న చంద్రబాబు కాకుండా ఘోర ఓటమితో మూలన పడ్డ జగన్ ఎలా మోడీ మెడలు వంచుతారు అనే డౌట్ రావటం ఖాయం. ఇక్కడే ఉంది అసలు ట్విస్ట్. మోడీ మెడలు వంచటానికి ఇప్పుడు జగన్కు సరైన ఛాన్స్ వచ్చింది. ఎస్, రాజ్యసభలో ఏ బిల్లు పాస్ కావాలి అన్నా మోడీకి జగన్ సపోర్ట్ కావాలి. 11 మంది ఎంపీలతో కీలకంగా ఉన్న జగన్ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మోడీ మెడలు వంచి స్పెషల్ స్టేటస్ తీసుకొస్తే చూడాలి అని నవ్యాంధ్ర కోరుకుంటోంది. మరి జగనన్నకి అంత దమ్ముందా? ఇదే ఇప్పుడు $1 మిలియన్ ప్రశ్న. వైసీపీకి 25కు 25 ఎంపీలు ఇస్తే కేంద్రం మెడలు వంచి రాష్ట్రానికి ప్రత్యేక హోదా తీసుకొస్తా. ఇది 2019 ఎలక్షన్స్ ముందు ఊరువాడ జగన్ ఊదరగొట్టిన తీరు.
మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరేది ఒకటే, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా వాళ్ళను వీళ్ళను ఎవరిని కూడా నమ్మద్దని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. మొత్తం అన్ని ఎంపీ స్థానాలు 25కి 25 ఎంపీ స్థానాలు మనమే గెలుచుకుందాము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తెచ్చుకుందామని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా. ఆ తర్వాత నేను మిమ్మల్ని అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా, 25కి 25 ఎంపీ స్థానాలు మన దగ్గరే పెట్టుకుందాం. ఆ తర్వాత ప్రత్యేక హోదా ఎవరైతే ఇస్తామని అంటారో కాదు, ఎవరైతే సంతకం చేస్తారో వాళ్ళకే మద్దతు ఇస్తాము అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా.
25 కాకపోయినా 22 మంది ఎంపీలతో అప్పట్లో వైసీపీ చాలా బలంగా నిలిచింది. అయితే వంకలేనమ్మ డొంక పట్టుకు తిరిగిందన్నట్లు కేంద్రంలో మనం కోరుకున్నట్లు ప్రభుత్వం రాలేదని జగన్ అనేవారు. బీజేపీకి 250 సీట్ల లోపు వస్తే మనపై డిపెండ్ అయ్యేవారని, అప్పుడు కేంద్రంతో గట్టిగా బేరాలాడి హక్కుల సాధనకు అవకాశం ఉండేది అని సెలవిచ్చారు. కానీ 300కి పైగా సీట్లతో బీజేపీ సొంతంగా అధికారంలోకి రావడంతో చేయగలిగేది ఏమీ లేదంటూ తెగ ఫీల్ అయ్యేవారు. అడుగుతూ ఉండటం తప్ప ఇంకేమీ చేయలేము అని చేతులెత్తేశారు కూడా.
ఈరోజు ఇదే ఎన్డీఏ ప్రభుత్వం ఏ 250 స్థానాల్లో ఉండుంటే బహుశా ఈ పరిస్థితి ఇంతగా ఆధారపడవలసిన పరిస్థితి బహుశా ఎప్పుడూ ఉండేది కాదేమో కేంద్ర ప్రభుత్వం మీద. 250 సీట్లు వచ్చిందంటే నిజంగా దేవుణ్ణి చాలా ప్రార్థించాను, 250 సీట్ల కన్నా దాటకూడదు వాళ్ళు నన్ను. కానీ ఏం చేద్దాం, మన కర్మ అనుకోవాలి కొద్దిగా. కాబట్టి వాళ్ళకు మన సహాయం అవసరం లేదు. ఈరోజు మన సహాయం అవసరం లేకుండానే వాళ్ళ ప్రభుత్వంలో వాళ్ళు బలంగా ఉన్నారు. అన్ని రకాలుగా సహాయం చేయమని చెప్పి కోరడం కూడా జరిగింది.
అప్పట్లో లోక్సభ బీజేపీ అడగకపోయినా అన్ని బిల్లులకు సపోర్టు చేసిన జగన్ రాజ్యసభలోనూ అదే పని చేశారు. 2019లో లోక్సభలో బీజేపీకి సొంతంగా బలమున్న రాజ్యసభలో మాత్రం మెజార్టీకి అవసరమైన దానికంటే తక్కువ సీట్లు ఉండేవి. అయినా స్పెషల్ స్టేటస్ సహా ఎలాంటి డిమాండ్లు పెట్టకుండానే బీజేపీని జగన్ సపోర్టు చేసేవారు. అయ్యిందేదో అయ్యిందిలే అనుకుని వదిలేసిన 2024లో జగన్కు మరోసారి బ్రహ్మాండమైన ఛాన్స్ వచ్చింది. ఇప్పుడు లోక్సభలో సొంత బలం లేక మిత్రపక్షాలతో కలిపి మోడీ నాయకత్వంలో గవర్నమెంట్ ఫామ్ చేసిన బీజేపీ పరిస్థితి రాజ్యసభలోనూ దిగజారింది. రాజ్యసభలో ఆ పార్టీ బలం 86కి పడిపోయింది. బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ బలం 101 మాత్రమే. 245 మంది సభ్యులు ఉన్న రాజ్యసభలో కొన్ని ఖాళీలు పోగా మెజార్టీ మార్క్ 113. అంటే ఎన్డీఏని నడిపిస్తున్న ప్రధాని మోదీ సాబ్కు ఏ బిల్లు పాస్ కావాలన్నా ఇంకో 12 మంది ఎంపీల సపోర్టు అవసరం. ఇదే టైంలో కాంగ్రెస్ నాయకత్వంలో ఉన్న ఇండియా కూటమి బలం 87. వీళ్ళు ఎలాగూ మోడీకి మద్దతు ఇవ్వరు. అంటే ఇరు కూటముల్లో లేనిది వైసీపీ, బీఆర్ఎస్, బీజేడీలదే ఇప్పుడు కీరోల్. అంటే మోడీ మెడలు వంచడానికి జగన్కు ఇదే సరైన టైం. రాజ్యసభలో వైసీపీకి 11 మంది ఎంపీలు ఉన్నారు. వైసీపీ సపోర్ట్ లేకుండా ఒక్క బిల్ కూడా పాస్ కాదు. ఇదే విషయాన్ని జగన్ సొంత పత్రిక సాక్షి కూడా వచ్చేసింది. ఇంకెందుకు ఆలస్యం, ఈ అవకాశాన్ని జగన్ కరెక్ట్గా వాడుకొని మోడీతో బార్గెయిన్ చేస్తే ఏపీకి ప్రత్యేక హోదా, పోలవరానికి నిధులు, క్యాపిటల్కి సపోర్ట్, ఇతర అన్ని రకాల సాయము సాధించవచ్చు. ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్న టీడీపీకి రాజ్యసభలో ఒక్క ఎంపీ కూడా లేరు. ఇంత అద్భుతమైన అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. దీన్ని జగన్ వాడుకోవాలి అని రాజకీయ విశ్లేషకులు సూచిస్తున్నారు. అయితే కేంద్రాన్ని మోడీని నిలదీసేంత కాకపోయినా కనీసం రాష్ట్రానికి ఏం కావాలో అడిగేంత ధైర్యం జగన్కు ఉన్నాయా అన్నదే ఇప్పుడు అతిపెద్ద ప్రశ్న. ఎందుకంటే 2019-24 మధ్య కూడా రాజ్యసభలో ఇలాంటి పరిస్థితే ఉన్నా రాష్ట్రం 151 సీట్లతో ఎదురులేదు అన్నట్లు అధికారం అనుభవిస్తున్న కేంద్రం నుంచి జగన్ రెడ్డి ఏ సాయము సాధించలేకపోయిన విషయాన్ని విశ్లేషకులు గుర్తు చేస్తున్నారు. ఇప్పుడు రాష్ట్రంలో ఘోర పరాభవంతో దిక్కుతోచని స్థితిలో ఉన్న జగన్ రాజ్యసభలో బలమున్నప్పటికీ రాష్ట్రం గురించి మోడీని అడిగే అవకాశాలు అస్సలు లేవని క్లారిటీ ఇస్తున్నారు. ఎందుకంటే సిబిఐ, ఈడీ కేసుల్లో జగన్ రెడ్డి పీకల్లోతు కూరుకుపోయిన విషయాన్ని ప్రస్తావిస్తున్నారు. కేసుల నుంచి ఎలా బయటపడాలా అని తప్ప రాష్ట్రం గురించి జగన్ ఆలోచించరు అని అంటున్నారు. మోడీ కన్నెర చేశారంటే మళ్ళీ జైలు జీవితం తప్పదని జగన్ రెడ్డికి తెలుసని, ఇలాంటి పరిస్థితుల్లో కేంద్రంతో బేరసారాలకు ఆయన సిద్ధంగా లేరు అని తేల్చి చెబుతున్నారు. పులివెందుల పులి జగన్ అంటూ డప్పు కొట్టుకోవటమేనా? ఇలాంటి కీ టైంలో రాజ్యసభ బలాన్ని సద్వినియోగం చేసుకొని రాష్ట్రం బాగుకు ప్రయత్నించేది ఏమైనా ఉందా అని సోషల్ మీడియా సైన్యం స్ట్రైట్గా నిలదీస్తోంది. మరి జగన్ అన్నయ్య ఏం చేస్తారు?
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.